అమ్మమ్మ కాడికి అమ్మ ఆడుకో, అమ్మమ్మ బాగా కట్టాడు పోయినుకో.
వద్దు, నేను
చిన్ని విని అమ్మమ్మ బాగా కట్టాడుతానులే.
వద్దు.
అయితే పనుకో గమ్మున.
వద్దు.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్
నేను బాగున్నాను.
ఉంటే ఇంకా బాగుంటాను.
నేను బాగున్నాను.
బాగున్నావు నేరా. ఫస్ట్ టైం
నేను బాగున్నాను.
ఎవరైనా మన
నేను బాగున్నాను. నేను బాగున్నాను.
సరే బాగుండవు లేరా.
నేను బాగున్నాను.
పది మాటలు పట్టించుకోకండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను బాగున్నాను.
అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి.
నేను బాగున్నాను. నేను బాగున్నాను.
మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు టైటిల్ తమ్మెయిల్ చూసి వచ్చి ఉంటారు. అది ఏంటి అంటే ఎస్ కరెక్టే అనమాట. మా మేడం గారు నా కోసము బట్టలు కొనిచ్చారనమాట. బట్టలు కొనిచ్చారు. అదేది మా అదే అదే అది కాగితం నీ చేతిలో ఉండేది. కొన్ని కొన్ని అప్పుడే నేను పీకేసి చూసి ట్రయల్ కూడా వేసినాను అనమాట. అసలు ఈ కార్డ్స్ కూడా అట్లనే సేమ్ అలాగే ఉన్నాయన్నమాట.
సేమ్.
ఇందులోనే వచ్చాయి లెగ్గిన్స్, లెగ్గిన్ కాదు జగ్గిన్ కొనిచ్చారు. 6 టాప్స్ 6 లెగ్గిన్స్ జగ్గిన్స్ కొనిచ్చారు. పక్కన నాన్న 6 టాప్స్ 6 జగ్గిన్స్ కొనిచ్చారు. జగ్గిన్స్ అయినా సరే అవి నాకు లెగ్గిన్స్ లాగే, అదే జగ్గిన్స్ కాదు ankle length, sorry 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 jeggings కాదు. నాకు తెలిస్తే కదా లెగ్గిన్ అది జగ్గిన్ అది అని తెలిస్తే కదా నాకు. యాంగిల్ లెంత్ అనమాట. యాంగిల్ లెంత్ అయినా సరే నాకు అట్లా గిట్ట కాళ్ళకాడికి లేకుండా మామూలు కిందికి లెగ్గిన్ లాగే సరిపోయింది. నేను ఆ బట్టలు అనేవి నేను మీకు చూపిస్తాను ఈరోజు, ఓకేనా? మా మేడం గారు ఎంతో ప్రేమతో నాకు కొనిచ్చారనమాట. ఆ రోజు పెళ్ళి దగ్గర కలిసాం కదా మేము, అప్పటి నుంచే మా మేడం గారు చెప్తూ ఉన్నారు, అనుష నేను నీకోసం బట్టలు కొన్నానమ్మా, నువ్వు రామ్మా వచ్చి తీసుకెళ్ళమ్మా అని ఇట్లా చెప్పారనమాట. నేను ఫస్ట్ వద్దులేండి మేడం అన్నాను. లేదులేమ్మా తీసుకో తీసుకో అంటే నేను తీసుకున్నాను అనమాట. సో మా మేడం గారు నాకు ఏం బట్టలు ఇచ్చారు అనేది నేను ఇప్పుడు మీకు ఆ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? అర్థమవుతుందా? బయట కొంచెం వర్షం వర్షంగా ఉంది ఇంట్లోనే, అందుకే సెల్ఫీ కెమెరాతో నేను వీడియో అయితే తీస్తున్నాను. అర్మాన్ అర్మాన్ ఈ పక్కకి రానా, అది అడగుచ్చొని అడుకో, అది లారీ తీసుకొని అడగుచ్చొని అడుకో. ఇట్లా సెల్ఫీ కెమెరాతోనే వీడియో తీశాను అనమాట. నేను నిన్న మధ్యాహ్నం ఈ టైంకి నేను ఇంకా మేడం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా బయలుదేరే టైం అయిందనమాట మాకు. మేడం గారు భోజనం పెట్టేసి ఇంకా కూర్చోబెట్టారు. ఒక హాఫ్ అన్ అవర్ యూట్యూబ్ గురించి ఏదో అట్లా మాట్లాడుకున్నాము. సౌండ్ యూస్ సౌండ్లో మనం సాంగ్స్ ఎట్లా పాడాలి మ్యామ్, ఇదంతా చెప్పేసాను నేను నీట్గా. అంటే మేము దగ్గర కూర్చున్నప్పుడు మాకు అర్థం కాలేదు ఏం డౌట్స్ అని, మేడంకి డౌట్స్ రాలేదు, ఎలా ఏది క్లారిఫై చేయాలని నాకు రాలేదనమాట. మహి వచ్చింది కదా, ఇంకా ముగ్గురం కలిసి అదే మేము అసలు రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని నిన్న ఫన్ అనేది. మహి కూడా మాతో జాయిన్ అవ్వడం మా ఇద్దరికి, మేడంకి నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇంకో విషయం ఏంటంటే మహి ఎవరో కూడా మేడంకి తెలీదు. అలాంటిది ఇంకా మహి వచ్చేసరికి మహి మహి బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏం కథ, ఎట్లా ఎట్లా మొత్తం టోటల్గా ఒక కూతుర్ని పలకరించినట్లే పలకరించింది. ఇంక నిన్నంతా చెప్పినాను కదా, ఎందుకులేండి. నేను బట్టలు అయితే మేడం ఇచ్చారు కదా, నేను ఆ బట్టలు అయితే చూపిస్తాను మీకు. మా మేడం గారు అర్మాన్ పక్కన లే! మా మేడం గారు ఈ బ్యాగ్ నిండా నాకైతే బట్టలు ఇచ్చారు. ఫ్యాన్ ఆఫ్ చేస్తాను ఉండండి. ఇలా ఫ్యాన్ ఆఫ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నా వాయిస్ అనేది మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మా మేడం గారు ఏం బట్టలు ఇచ్చారు, ఏం కథ చూపిస్తాను ఒక్కొక్కటి. ట్యాగ్స్ ఇవి కూడా అలాగే పెట్టారు మేడం గారు, ఇవి కూడా అలాగే ఉంచారు. ఇవి మళ్ళీ నేను ఎక్కడ పాత అనుకుంటాననే మేడం గారు ఇవి కూడా అలాగే ఉంచారు. కాస్ట్ కూడా చూడండి ఎంత ఉందో, 1599 అంటే 1600, అరౌండ్ 1600 అనమాట. ఇది 16 దీని మీద రేట్ అంతా ఉంది. మనం కొంచెం తగ్గించినా కూడా ఒక 1000 అయినా పడుతుంది అనమాట నాకు తెలిసి.
వద్దా?
దీని బ్రాండ్ ఏందో చెప్పారు మేడం గారు, అవనీ బ్రాండ్, అవనీ బ్రాండ్ అంట. చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి మేడం మీ సెలెక్షన్. ఇంకా చూపిస్తాను.
చదువుకో.
ఇవన్నీ 6 tops, 6 leggings. Price tags ఇంకా తివ్వలేదు మేడం గారు, అలాగే పెట్టారు. ఎలా ఉన్నాయి నాకైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయి ఈ టాప్స్ అనేవి. మేడం ఇచ్చారు కదా, మేడం కొనిచ్చారు కదా, ఆ టాప్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం అంతా ట్రెండీ ఫ్యాషన్ టాప్స్ ఇచ్చారనమాట మేడం గారు.
బ్లాక్ నా ఫేవరెట్.
ఇదిగోండి, వామ్మో 1449 రూపీస్ ఉందన్నమాట. ఇది బ్రాండెడ్, మొత్తం అన్ని బటన్సే, అన్ని బటన్సే, ఫుల్ మొత్తం అన్ని బటన్సే అనమాట. ఎలా ఉన్నాయో బట్టలు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియోకి నేను ఇంకా చెప్పలేను.
రెండు.
ఇది ఒక టాప్, మొత్తం అన్ని 1000కి పైన ఉన్నాయి ప్రైజెస్. కానీ మేడం గారు చూడండి, అసలు అనుషాకి ఎందుకు ఇంత కాస్ట్ అని ఎప్పుడు అనుకోలేదు.
మ్యామ్, మీ అభిమానానికి చాలా thanks ma'am. అసలు నేను తీసుకోకూడదు చెప్పాలంటే, యాజ్ ఏ హ్యూమన్గా అసలు అలా ఇవ్వగానే నేను చేయి చాపి ఉండకూడదు. This is another top.
అన్ని లెగ్గిన్స్ ఉన్నాయి. కానీ ఏది ఎలా అనేది మర్చిపోయాను.
ఇది ఇంకో టాప్.
ఈ రెండు కలర్ మ్యాచింగ్ భలే ఉంది మా.
ఇవి లెగ్గిన్స్ అన్నమాట. కొన్ని కొన్ని నేను ఇట్లా కవర్ తీసాను, కొన్ని కొన్ని అలాగే పెట్టాను.
చూడమా ఇది.
ఇదిగోండి, ఇది నేను ట్రైల్ వేసాను నిన్న. 1, 2, 3,
4,
4,
5,
5. యాంకిల్ అని ఉంది కదా దీని మీద, యాంకిల్ లెంత్ అనమాట ఇది. 5,
ఒక్కడికి రెండేసార్లు ఫోన్ చేస్తాడు. లేకుంటే ఇంకా తర్వాత అంటే నన్ను కూడా కాకపోతే మీరు మర్చిపోయేటోళ్ళే.
6, 1, 2, 3, 4, 5, 6. ఇంకోటి ఉందా?
నేను పెద్ద పని కాదు, నేను రెండో వాడిని.
7. 7 లెగ్గిన్స్ కొనిచ్చారు మేడం గారు.
ఒకటి ఫ్రీ.
నేను 6 లెగ్గిన్స్ 6 టాప్స్ అనుకున్నాను, 7 లెగ్గిన్స్ ఉన్నాయి. 7 లెగ్గిన్స్ 7 టాప్ 6 టాప్స్ అనమాట. మేడం మీకు చాలా చాలా thanks. నేను thanks అనేది నేను ఇట్లా వీడియో రూపంలో చెప్తున్నాను. నిజంగా మీరు నిన్న మన వాళ్ళు చెప్పినట్లే మీ మనసు చాలా మంచిది. నాకు అంత ఇంగ్లీష్ రాదు, మేము ఇంగ్లీష్లో జంపు జంపుగా మాట్లాడేకి రాదు, ఏదో నాకు వచ్చినంతలో చెప్తున్నాను. చాలా thanks ma'am, మీరు మీ మెయిల్ నేను అస్సలు మర్చిపోలేను. Thank you so much ma'am. Me student ఇలా ఉండకూడదు, ఉండిపోకూడదు, ఇక్కడే ఉండిపోకూడదు అని మీరు ప్రతి విషయంలో ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి హృదయపూర్వకంగా నేను thanks చెప్పుకుంటున్నాను మ్యామ్. చిన్ని ఈ టాప్స్, ఈ లెగ్గిన్స్ మా మేడం ఇచ్చారు. ఇంతకాడికి చెప్పలేను నేను. విత్ బ్యాగ్ ఎత్తుకుపోరా అని చెప్పారు, బ్యాగ్తో సహా ఎత్తుకొని పోరా అని చెప్పారు మా మేడం గారు. ఆలోచించండి, ఇవన్నీ ఎంత కాస్ట్ పడతాయో ఆలోచించండి. ఖచ్చితంగా ఎంత కాస్ట్ ఉంటాయో ఆలోచించండి. మేడం గారు, నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మేడం గారి మనసు చాలా మంచిది.
300. వెన్నపూస.
వెన్నపూస అని నేను అనను, వెన్నపూస అని నేను అనను, ఎందుకంటే వెన్నపూస సాఫ్ట్ ఉంటుంది కాబట్టి అట్లా అనేది, అంతకంటే ఇంకా సాఫ్ట్గా ఉంటారు కాబట్టి చెప్తున్నాను అనమాట. Ma'am thank you so much, thank you, thank you so much ma'am.
మా చూడు. మా చూడు.
ఏందిరా?
చూడు.
బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.